హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. జారిపోతిని దేవా చల్లారిపోతిని దేవా, జారిపోతిని దేవా చల్లారిపోతిని దేవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా, ఆత్మగా రావా నన్ను నీలా మార్చవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా, ఆత్మగా రావా నన్ను నీలా మార్చవా. రావా నాలోనికి రావయ్యా దేవా, నన్ను నింపు యేసయ్యా. రావా నాలోనికి రావయ్యా దేవా, నన్ను నింపు యేసయ్యా. ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. హల్లెలూయా. దారి తప్పితినయ్యా మార్గమై రావా, చీకటైతిని దేవా నీతి సూర్యుడై రావా.
దారి తప్పితినయ్యా నీతి మార్గమై రావా, చీకటైతిని దేవా నీతి సూర్యుడై రావా, పాపినైతిని దేవా పాడైపోతిని దేవా, పాపినైతిని దేవా పాడైపోతిని దేవా, రక్తమై రావా నాకు రక్షణ నీయవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా, రక్తమై రావా నాకు రక్షణ నీయవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా, రావా నాలోనికి రావయ్యా దేవా నన్ను నింపు యేసయ్యా, రావా నాలోనికి రావయ్యా దేవా నన్ను నింపు యేసయ్యా. ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా, ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. వ్యాధితో వేడితినయ్యా రాఫాగా రావా, వెదలో చిక్కితినయ్యా షాలోముగా రావా. వ్యాధితో వేడితినయ్యా రాఫాగా రావా, వెదలో చిక్కితినయ్యా షాలోముగా రావా, ఓడిపోతిని దేవా అనగారిపోతిని దేవా, ఓడిపోతిని దేవా అనగారిపోతిని దేవా, నిస్సిగా రావా నాకు విజయమునీయవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా, నిస్సిగా రావా నాకు విజయమునీయవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా, రావా నాలోనికి రావయ్యా, దేవా నన్ను నింపు యేసయ్యా. రావా నాలోనికి రావయ్యా, దేవా నన్ను నింపు యేసయ్యా. ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. సువార్త చాటాలయ్యా వాక్యమై రావా, నీ రాజ్యము కట్టాలయ్యా శక్తిగా రావా. సువార్త చాటాలయ్యా వాక్యమై రావా, నీ రాజ్యము కట్టాలయ్యా శక్తిగా రావా. ఆగిపోతిని దేవా వెనుదిరిగిపోతిని దేవా, ఆగిపోతిని దేవా వెనుదిరిగిపోతిని దేవా, జీవమై రావా నన్ను ఉజ్జీవించవా, అగ్నిగా రావా నన్ను అభిషేకించవా. జీవమై రావా నన్ను ఉజ్జీవించవా, అగ్నిగా రావా నన్ను ఉజ్జీవించవా. రావా నాలోనికి రావయ్యా, దేవా నన్ను నింపు యేసయ్యా. రావా నాలోనికి రావయ్యా, దేవా నన్ను నింపు యేసయ్యా. ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా, ఎండిన నేలను దేవా వర్షముగా రావా, ఎడారినయ్యా దేవా జీవనదిగా రావా. జారిపోతిని దేవా చల్లారిపోతిని దేవా, జారిపోతిని దేవా చల్లారిపోతిని దేవా, అగ్నిగా రావా నన్నభిషేకించవా, ఆత్మగా రావా నన్నిలా మార్చవా, రక్తమై రావా నాకు రక్షణ నీయవా, అగ్నిగా రావా నన్నభిషేకించవా, నిస్సిగా రావా నాకు విజయము నీయవా, అగ్నిగా రావా నన్నభిషేకించవా, జీవమై రావా నన్ను ఉజ్జీవించవా, అగ్నిగా రావా నన్నభిషేకించవా. రావా నాలోనికి రావయ్యా దేవా నన్ను నింపు యేసయ్యా, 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 రావా నాలోనికి రావయ్యా దేవా నన్ను నింపు యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేస్తాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, ఈ చిన్న మందకు ఆధిపత్యం నడిపించండి. రానన్న బిడ్డని త్వరగా రప్పించండి. మార్గ మధ్యన వస్తుండగా సుఖంగా చేర్చండి ప్రభు. నీ పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి నిన్ను మహిమపరచుకొనమని అడగబోతూ అతి విస్తారములు ఎక్కువ దయచేయమని యేసు ప్రభు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 1 నుంచి 10 వచనం వరకు మనకు సుధాకర్ గారు ఒక్కొక్క వచనము చదువుతాడు, వదులుతాడు. మనం అందరము చెప్పుదాము. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథము 34వ అధ్యాయము
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
ఆయన కీర్తి నా నోట నుండును.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి నేను అతిశయించుతున్నాను.
దీనులు దానిని విని సంతోషించెదరు.
దీనులు దానిని విని సంతోషించెదరు.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి.
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి.
మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
మనము ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను.
వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును.
వారి ముఖములు ఎన్నడును లజ్జింపకపోవును.
ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను.
నీ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను.
అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను.
యెహోవా యందు
యెహోవా యందు
భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి.
ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులుంచుడి.
ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు.
ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును.
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు.
దేవుడి వాక్యం దీవించును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాలు మనం చూస్తున్నాం కదా. కీర్తన గ్రంథము 34వ అధ్యాయం. మనము ఈరోజు ఒక వచనం చూస్తాము. చూడండి, 4వ వచనము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు, ఇక్కడ దేవుని యొక్క దగ్గర. ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క ధర్మశాస్త్రము బైబుల్ గ్రంథము ఏ విధముగా రాయబడిందంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, ఎవరు ఆయన? ప్రవక్తలు. ప్రియమైన సహోదరులారా, ఇక్కడ అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. ఇక్కడ ఎవరు ఈయన? ఎవరితో మాట్లాడుతున్నాడు? చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 17 నుంచి 19 వరకు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదు. ఆకాశము భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతా నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సునతైనను తప్పిపోదు. హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క ధర్మశాస్త్రం గురించి మనం చూస్తున్నాం. ఈ ధర్మశాస్త్రము ఎటువంటిదంటే ప్రవక్తల ప్రవచనములు. భక్తులు, ప్రవక్తలు దేవునితో ముఖాముఖిగా ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితని తలంచవద్దు. ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ యొక్క ధర్మశాస్త్రము ప్రవక్తలు ప్రవచించినటువంటిది, ముందు జరగబోయేది ఏమి జరుగుతుంది, నెరవేర్చుటకే గాని కొట్టివేయటకు నేను రాలేదు. ఆకాశమును భూమి గతించిపోయేనే గాని ధర్మశాస్త్రమంతా నెరవేర్చే వరకు దానిలో ఒక పొల్లైనను ఒక సున్నతైనను తప్పిపోదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ప్రవక్త సాక్ష్యం ఇస్తున్నాడు, నేను రాస్తున్నట్టు ధర్మశాస్త్రము ఆకాశము భూమి గతించిన కానీ గతించవచ్చు కానీ ఈ ధర్మశాస్త్రంలోని ఒక పొల్లు కూడా తప్పిపోదు. నేను చెప్పినటివి జరగాలి. ఏ విధమైన చెప్తున్నాడు చూడండి. రెండో పేతురు మొదటి అధ్యాయము 20-21 చూడండి. రెండో పేతురు, హల్లెలూయా. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమో. ఇప్పుడు ప్రవక్తలు దేవుని యొక్క పరిశుద్ధాత్మతో ఇక్కడ మనం చూస్తున్నాం, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు. ఇప్పుడు మనం చూస్తున్నాం భూలోకములో అనేకులు ఊహలతోనిగా ఈయన గెలుస్తాడు, ఈయన జ్యోతిష్యం చెప్తాడు. మనం చూస్తున్నాం, టీవీలో కూడా చూస్తున్నాం, సెల్ ఫోన్లో కూడా చూస్తున్నాం. ఆయన మంచిగా జ్యోతిష్యం చెప్తాడు, ఆయన చెప్పినది జరుగుతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన ప్రవచనము పుట్టదు. వీళ్ళ చెప్పేటి వల్ల ఏంటి అంటే వాళ్ళ ఊహను బట్టి, దేవుని యొక్క పరిశుద్ధాత్మతో కాదు, వారి యొక్క ఊహను బట్టి. లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకునవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ ప్రవచనము మనుషుని ఇచ్చను బట్టి, ఆయన చెప్పిన మనుషుడు చెప్పినటువంటి విధానం కాబట్టి ఈ ప్రవచనములు, ఈ ధర్మశాస్త్రము పుట్టలేదు. మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారవై దేవుని మూలముగా పలికిరి. ఎట్లా? మనుషులు పరిశుద్ధాత్మ వలన. ప్రియమైన సహోదరులారా, ఈ పరిశుద్ధాత్మ వలన మనుషులు ప్రేరేపింపబడి వారు చెప్పినదే ప్రవచనము. వారు చెప్తున్నది మాత్రమే ప్రవచనమని మనం నమ్మాలి. కనుక మనం చూడండి, మనము మత్తయి సువార్త 5వ అధ్యాయానికి పోయినప్పుడు అక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 10 వరకు చూడండి. ఆయన జన సమూహంలోను చూసి కొండ ఎక్కి కూర్చొని ఉండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగున ఇక్కడ ప్రవక్తలు ప్రవచించారు, ఈ విధముగా యేసు ప్రభు జన్మిస్తాడు, ఆయన ఈ విధంగా బోధలు చేస్తాడు, ఈ విధముగా ఆయన బోధలు చేస్తాడు, సువార్త ప్రకటిస్తాడు అని ముందే ప్రవక్తలు ప్రవచించి పెట్టారు.
చదువునైనా. ఆత్మ విషయమై దీనులైన వారు. ఆత్మ మనము దేవునితో సహవాసం చేసినప్పుడే ఆత్మ మనకు వస్తుంది. దేవునితో మనము సహవాసం చేయాలి. దేవునితో మనం ఎప్పుడు సహవాసం చేస్తామో అప్పుడు ఆత్మ మనలోనికి వస్తుంది. ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఆత్మ విషయమైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. కనుక ప్రియమైన సహోదరులారా, ఆత్మ విషయమై నువ్వు ఏ విధంగా ఉన్నావు? ఆత్మ విషయమైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. కనుక మనము ఆత్మతో సహవాసం చేయాలి. దుఃఖపడు వారు ధన్యులు, వారు దేవుని కొరకు వాక్యమును. ఆత్మలో ఎవరు దుఃఖపడుతుంటారో వారు ఏమవుతారు? ఓదార్చబడతారు. సాత్వికులు ధన్యులు, వారు ఎట్లా చేస్తారు? భూలోకమును స్వతంత్రించుకుంటారు. దేవుడి వాక్యమును దీవించుగాక. అందరూ కన్నులు మూసుకుంటే ప్రార్థన చేస్తాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ విత్తబడిన వాక్యాన్ని పరిశుద్ధాత్మ నీరు కట్టి నిరంతరం పంచమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.